హాయ్ అండి, welcome back to our channel Swathi tasty vlog. ఇంతవరకు మీరు ఎప్పుడైనా చికెన్తో సాంబార్ ట్రై చేశారా? అయితే ట్రై చేయకపోతే ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి. రెసిపీ అన్నది చాలా బాగుంటుంది. ఆ రోజు మీ ఇంట్లో ఖచ్చితంగా కంచాలు కంచాలు తినాల్సిందే. నన్ను నమ్మండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, నార్మల్గా అయితే మీరు చికెన్ అనేది వండుతారు కదా, అదే ప్లేస్లో ఒక్కసారి మీరు చికెన్తో సాంబార్ చేసి చూడండి, వాళ్ళు మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకోవాల్సిందే. ఎక్కువ సోది లేకుండా రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకొని అందులో గంట పాటు నానబెట్టుకున్న కందిపప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 కప్పు కందిపప్పు తీసుకున్నాను. అందులో తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 6 లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి పప్పుని. పప్పు ఉడికేలోపు వేరొక ప్యాన్లో మనము 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోగానే మనము ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అవ్వగానే అందులో పావు కిలో చికెన్ వేసుకొని అంతా కూడా ఒక 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి వాటర్ అన్నది ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి ఆయిల్లోనే. ఇక్కడ చూడండి వాటర్ ఎలా ఫామ్ అయిందో. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఒక 2 మినిట్స్ ఇలానే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్నాక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై కలుపుకోవాలి అంతా కూడా పసుపు కలిసేలా. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్నాక ఇక్కడ చూడండి చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఒక 1 స్పూన్ కారం వేసుకుందాము. ఇక్కడ కారం వేసుకొని అంతా కూడా ముక్కలకి కారం పట్టేలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒకటి టమోటా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ స్టేజ్లోనే మీరు మీ దగ్గర ఇంకేమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేయండి. ఇక్కడ నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేస్తున్నాను. వేసుకొని అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక మీ టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ కూరగాయలంతా కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు 10 మినిట్స్ తర్వాత కూరగాయలన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. అంటే ఓన్లీ కూరగాయలు ఒక 60% వరకే ఉడకాలి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ కూరగాయలన్నీ కూడా మునిగిపోయేలా వాటర్ వేసుకున్నాక ఇక్కడ అంతా ఒక్కసారి కలుపుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇప్పుడు నేను నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. 2 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఇప్పుడు మనం ఉడికించుకున్న కందిపప్పు కూడా ఇందులో వేసుకొని అంతా కూడా కలిసేలా కలుపుకున్నాక ఇందులో లాస్ట్లో కొద్దిగా అంతా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 10 మినిట్స్ అన్నది ఉడికించుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, పప్పు సాంబార్ అన్నది ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా అంతా బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతా కూడా కలుపుకున్నాక ఇక్కడ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.